అమ్మా.
ఏంటి సడన్ గా వచ్చారు ఇద్దరు?
ఇంట్లో పరిస్థితులేమీ బాగోలేదమ్మా. ఇంటి చుట్టూరా అప్పులైపోయాయి. ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నామమ్మా. ఏమైనా సాయం చేయవా?
నాకు తెలిసే నువ్వు ఏదో ఒక రోజు నా గడప దొక్కుతావని. ఏరుకుని కోరుకుని చేసుకున్నావు కదా, అనుభవించు. ఏయ్, నీకు ముందే చెప్పానే రూపాయి కూడా సంపాదించినావు చేసుకున్నావని. అయినా నా మాట ఎందుకంటే పెళ్లి చేసుకున్నావు కదా, ఇంక నీ బతుకు మారదే. మీ బతుకులు ఇంతే. నా దగ్గర ఉన్నా గానీ సిల్లుగా కూడా ఇవ్వను. పోండి ఇక్కడి నుంచి. అమ్మా మోని.
ఏంటమ్మా సడన్ గా వచ్చావు? అయినా ఏంటి ఇలా ఉన్నావు?
కన్నబిడ్డ బాధలో ఉండి అడిగినప్పుడు ఇవ్వలేకపోయానమ్మా. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు నమ్మిచ్చానమ్మా, మోసపోయానమ్మా నేను.
అవునా అమ్మా, నువ్వు కంగారు పడకు. ముందు నువ్వు ఇలా వచ్చి కూర్చో.
నీ ముందు కూర్చున్న అర్హత కూడా లేదమ్మా నాకు. మాకు తింటాక లేకపోయినా పర్వాలేదు, ఆయనకు మందులు కొంటాకు డబ్బులు లేవమ్మా. కొంచెం సాయం చేయి బాబు.